నమస్కారం అండి. నా పేరు ఎర్రలింగప్ప. నేను అమరాపురం శ్రీ సత్యసాయి జిల్లా నుంచి వచ్చినాము. నాకు 2021లో హర్నియా అయ్యిందని మనకి తెలిసింది. మా లోకల్ డాక్టర్లు చెప్పడంతో వాళ్ళు సజెషన్ చేసినారు, సవీరా హాస్పిటల్కి పోతే అక్కడ బాగా చూస్తారనే ఉద్దేశంతో నేరుగా వచ్చి ఒకసారి కన్సల్ట్ అయితే హబీబ్ రాజు సార్ దగ్గర నేను మీట్ అయినాను. 2021లో రైట్ సైడ్ హెర్నియాని నేను ఆపరేషన్ చేయించుకున్నాను. నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచిదయ్యింది. తర్వాత కొన్ని నెలల తర్వాత వచ్చి మరోసారి కన్సల్ట్ అయితే సారు రైట్ సైడ్ కూడా ఉంది అని చెప్పారు. దానికి వచ్చి దాన్ని కూడా ఇప్పుడు సర్జరీ చేయించుకున్నాను. ఈ హాస్పిటల్లో మనకి ఎటువంటి కొరత లేకుండా అందరూ నాకు కావాల్సినటువంటి సౌకర్యాలను చేస్తున్నారు. అలాగే డాక్టర్ కూడా నాకు మంచిగా ఎటువంటి ఇది లేకుండా ఆపరేషన్ చేసేటప్పుడు ఫ్రెండ్లీగా మాట్లాడించుకుంటూ నాకు ఆపరేషన్ చేసినారు. ఆపరేషన్ చేసినారనే ఒక ఫీలింగ్ లేకుండా నాకు ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. అలాగే వార్డులో ఉన్నటువంటి నర్సెస్ కావచ్చు, ఇంకా మిగతా సిబ్బంది కావచ్చు, అందరూ కూడా నాకు కోఆపరేట్ చేసినారు.